విజయవాడలో జరిగినటువంటి వరదల వల్ల మల్లెల గ్రూప్ అధినేత మల్లెల ఆల్ఫ్రెడ్ రాజన్న గారు పిలుపు మేరకు వరద బాధితుల సహాయం కోసం చేయి చేయి కలుపుదామనగా మంచి సంకల్పమైనటువంటి కార్యక్రమంలో భాగంగా ఆల్ఫ్రెడ్ రాజన్న పిలుపు మేరకు పూలే అంబేద్కర్ ఎడ్యుకేషనల్ సొసైటీ పేద అనాథ బాలబాలికల సంరక్షణ ఆధ్వర్యంలో మరి పల్లెల్లో ఉన్నటువంటి వాళ్ళు కానీ, దాతల సహాయ సహకారాల వల్ల కానీ ఈరోజు బియ్యము సేకరించడం జరిగింది. దీంట్లో భాగంగా ఆల్ఫ్రెడ్ రాజన్న గారికి 10 సంచుల బియ్యము అందజేస్తున్నాము. పూలే అంబేద్కర్ ఎడ్యుకేషనల్ సొసైటీ. నా పేరు నరసన్న. Thank you.
విజయవాడ వరద బాధితుల విషయంలో పూలే అంబేద్కర్ ఎడ్యుకేషన్ సొసైటీ వాళ్ళు చేస్తున్న సహాయం చాలా అభినందించే విషయం. ఎందుకంటే ఇక్కడ అనాథ పిల్లలు చూస్తున్నాం. ఈ అనాథ పిల్లలకి ఇచ్చినటువంటి వస్తువులైతేనేమి, వాళ్ళకి పెట్టాల్సింది కూడా వీళ్ళు వరద బాధితులకి ఇవ్వాలని ఆశ కలుగుతున్నారు. దాన్ని ప్రత్యేకంగా యాజమాన్యానికి, తల్లి ప్రతిభకైతేనేమి, నరసన్న గారికి నేను అభినందిస్తున్నాను. ఈ బిడ్డలు కూడా సంతోషంగా వాళ్ళకి ఇచ్చినటువంటి వస్తువులు అయితేనేమి, వాళ్ళకి ఇచ్చినటువంటి ఆహార ధాన్యాలు అయితేనేమి, మాకు ఒక పూట పస్తున్నా పర్లేదు, అక్కడున్న వరద బాధితులకు ఇవ్వాలని చెప్పేసి ఆ బిడ్డల తలంపుని కూడా నేను అభినందిస్తున్నాను. ఈరోజు అన్నింటిని కూడా సహకరించాలని వ్యక్తులు సిగ్గు తెచ్చుకోవాల్సింది. ఇలాంటి అనాథ బిడ్డల్ని పోషిస్తున్నటువంటి ఈ తల్లిదండ్రులకైతేనేమి, ఈ అనాథ బిడ్డల్ని అభినందిస్తున్నాను. వరద బాధితులు సాయం చేస్తే మేము కడుపు నిండినట్లు ఒక పూట మేము ఒక రోజు మేము ఉపవాసం ఉన్నా పర్లేదు అన్న మాటకి నేను అభినందిస్తూ నరసన్న గారిని, ప్రతిభ గారిని నేను అభినందిస్తున్నాను. Thanks madam.